అవని శ్రీకర్ ఇద్దరు కూడా నిహారికతో పాప ప్రక్షాళన చేపించడం కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. నిహారిక తొందరగా బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. నిహారిక టెన్షన్ పడుతూ అక్కడే నిల్చుంటుంది. బుజ్జి, సమ్మర్లో కూడా గ్రీజర్ ఆన్ చేసుకునే రకానివి నువ్వు. ఇప్పుడు పదకొండు బిందెలతో చల్లనీటి స్నానం కొంగలాగా ఒంటికాల మీద ఎలా నిల్చుంటావో ఏమిటో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏంటి మీ మీటింగ్, తొందరగా బయటికి రండి అని చెప్పి అవని గట్టిగా అరుస్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా బయటకు వస్తారు. అత్తయ్య వినాలనే అంత గట్టిగా పిలుస్తున్నావు కదా అని నిహారిక అంటూ ఉంటే, మరి నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. అవని ఈ ఒక్కసారికి వదిలేసే ప్లీజ్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఈ పాప ప్రక్షాళన ప్లాన్ అంతా కూడా నీదే కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. అయితే నిహారికకు అమ్మవారు పూనటం నిహారిక స్క్రిప్టా అని చెప్పి శ్రీకర్ అంటుంటే, లేదు నిజంగానే అమ్మవారు నిహారికకు పూనింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, ఏ పాప ప్రక్షాళన కూడా మేం చెప్పింది కాదు నిజమే అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని ఈ ఒక్కసారికి వదిలి ప్లీజ్ అని చెప్పి నిహారిక బతిమలాడుతూ ఉంటుంది. అయితే ఒక పని చెయ్యి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని నిహారిక అడుగుతుంటే, అయితే అత్తయ్య దగ్గరికి వెళ్ళి అమ్మవారు పూనటం అదంతా కూడా యాక్టింగ్ అని చెప్పు అని చెప్పి అవని చెప్తుంటే, అలా చెప్తే అమ్మ నిహారికను ఇంట్లో నుంచి బయటకు గెంటిస్తుంది కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అయితే ఈ పాప ప్రక్షాళన చేయాల్సిందే అని చెప్పి అవని అంటుంది. ప్లీజ్ అవని అని చెప్పి కృష్ణబాబు నిహారిక నిహారిక బతిలాడుతుంటే, ఇక జరుగుతున్న ఎపిసోడ్ అంతా కూడా సీసీ కెమెరాలో చూస్తున్నారు అని చెప్పి అవని అంటుంటుంది. బావక పగడ్బందీగా ప్లాన్ చేసినట్టున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అమ్మవారు ఇంటి నుంచి తరలిపోయేటప్పుడు నీ భార్య నిహారిక కూడా సీసీ ఫుటేజ్ ద్వారానే నన్ను పట్టించింది అని అవని చెప్తూ ఉంటుంది. బుజ్జి తప్పేలా లేదు, ఇలా వచ్చి కూర్చో, పైనుంచి నేను నీళ్లు పోస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. ఇక నిహారిక వెళ్ళి స్టూల్ మీద కూర్చుంటే, ఇక కృష్ణబాబు నిహారిక తలపై నీళ్లు పోద్దామని చేయి పెట్టేసరికి, వామ్మో ఈ నీళ్ళేంటి ఇంత చల్లగా ఉన్నాయి, ఏదో హిమాలయాల నుంచి తెచ్చినట్టు మీరు ప్రతిపక్షాల కుట్ర చేశారు కదా, ఈ నీళ్ళల్లో ఐస్ ముక్కలు కలిపారు కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఏ అవని నిజమేనా అని చెప్పి నిహారిక అడుగుతుంటుంది. అత్తయ్య అని చెప్పి అవని పిలుస్తూ ఉండడంతో ఏంటమ్మా అని వేదవతి అడుగుతుంటే, ఏం లేదులేండి స్టార్ట్ చేద్దామా అవని అని చెప్పి నిహారిక అడుగుతుంటుంది. కానీ నువ్వు మొదలుపెట్టు అని చెప్పి అవని అంటుంది. ఇక నిహారిక స్టూల్ పైన కూర్చుని ఉంటే కృష్ణబాబు నీళ్లు తీసుకొచ్చి నిహారిక తలపై పోస్తూ ఉంటాడు. అమ్మవారితో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మో పదకొండు బిందులు పూర్తయిపోయాయి, పూజారి అందరూ పదకొండు బిందులు అన్నారు కాబట్టి సరిపోయింది, అదే నూట ఇరవై బిందులు అని ఉంటే నూట ఎనిమిది వాహనాలకి ఫోన్ చేయాల్సి వచ్చేది అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. మొదటి ఘట్టం పూర్తయింది, రెండో ఘట్టం మొదలు పెడదామా అని చెప్పి అవని అడుగుతుంది. ఒంటి కాలు మీద తపస్సు చేస్తూ లలితా సహస్రనామం జపించాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, మా ఆవిడికి పంగనామాలు తెలుసు కానీ లలిత సహస్రనామాలు తెలియవు కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నాకు తెలుసు కదా అని చెప్పి అవని అంటుంది. ఒంటికాల మీద నిల్చో అని చెప్పి అవని చెప్పడంతో నిహారిక ఒంటికాల మీద నిల్చుంటుంది. ఇక అవని లలితా సహస్రనామం చదువుతూ ఉంటుంది. ఇక లలితా సహస్రనామం చదవటం పూర్తవగానే అయిపోయిందా, ఇక రూమ్కి వెళ్దాం పద బుజ్జి అని కృష్ణబాబు అంటూ ఉంటే అదెలా కుదురుతుంది, నైట్ మొత్తం నీ భార్య జాగారం చేయాలి అని చెప్పి అవని అంటూ ఉంటే వామ్మో నా బుజ్జి నిల్చోలేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిల్చోపోతే ఎలా కుదురుతుంది, నైట్ మొత్తం మేము సీసీ ఫుటేజ్లో చూస్తాము, ఎక్కడైనా కాలు కింద పెట్టినట్టు తెలిసిందో రేపు మళ్ళీ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. బావా లేట్ అయిపోయింది తొందరగా పడుకుందాం పద అని చెప్పి అవని అంటూ ఉంటే అదేంటి అవని అప్పుడే పడుకుంటావా, ఈరోజు మనం ఎంజాయ్ చేయాల్సిన టైం అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. చీ పో బావా అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అవని వెనకే శ్రీకర్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక నేను నిల్చోలేకపోతున్నాను కృష్ణ, కాలు కింద పెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటే బుజ్జి కాలు కింద పెట్టకు బుజ్జి, లేకపోతే మళ్ళీ నువ్వు పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అంతగా కావాలంటే బాహుబలి కాలు కట్టప్ప తల మీద పెట్టినట్టు నీ కాలు నా నెత్తిన పెట్టు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. నిహారిక తన నెంబర్స్ వేసిన బోర్డు దగ్గర నిల్చుని నెంబర్ సెవెన్ ఎయిట్ని రౌండప్ చేస్తూ ఉంటుంది. ఇక రెండు రోజులు మాత్రమే టైం ఉంది, నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవడానికి లగేజ్ సర్దుకుని రెడీగా ఉండవని అని చెప్పి నిహారిక అంటూ ఉంటే వెనక నుంచి అవని వచ్చి నువ్వు కూడా లగేజ్ సర్దుకుని బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు నిహారిక అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇలా నువ్వు గెలుపు సాధించావని తెగ సంతోషపడిపోతున్నావు, కానీ నిన్నటి గెలుపు రెండు రోజుల్లో నువ్వు నా కాళ్ళు పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే నీ ఓటమి చూడబోతున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయినా నీలా ఏంటో ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి నిహారిక అడుగుతుంటే నేను ఏ తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, చట్టం తన పని తాను చేసుకుని పోయినట్టు న్యాయం ఎప్పుడు కూడా మంచి వైపే ఉంటుంది అని చెప్పి అవని చెప్తుంది. ఎనిమిది రోజులు చేయలేని పని రెండు రోజుల్లో ఏం చేస్తావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే ఏదైనా చేయటానికి రెండు రోజులు పది రోజులు అవసరం లేదు, ఇరవై నాలుగు గంటల సమయం చాలు అని చెప్పి అవని అంటూ ఉంటే ఇంతలో వేదవతి వచ్చి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అవని నిహారిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ అవని నువ్వు కనిపించలేదని ఇలా వచ్చాను, పక్కింటి వాళ్ళు యూఎస్ వెళ్తున్నారంట, వెళ్ళి పలకరించొద్దాంరా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే పదండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. వేదవతి కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వచ్చి నిహారిక పక్కకు తప్పుకో అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు అత్తయ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. పక్కకు తప్పుకుంటావా లేదా అని చెప్పి వేదవతి నిహారికను పక్కకు నెట్టేస్తుంది. ఈ నెంబర్స్ ఏంటి, వన్ టు టెన్ ఉన్నాయి, ఎయిట్ రౌండ్ అప్ చేస్తుంటే టెన్ టిక్ చేసింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఎలాగో తెలిసిపోయింది కాబట్టి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. నిహారిక ఏదో రాసుకుందిలే పదండి అత్తయ్య మనం వెళ్దామని చెప్పి అవని అంటూ ఉంటే లేదు అదేంటో నాకు తెలియాలి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది.
మీరు ఇంతలా అడుగుతుంటే చెప్పకుండా ఎందుకుంటాను అత్తయ్య, చెప్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకరోజు అవనికి నాకు మధ్య పెద్ద ఛాలెంజ్ జరిగింది అత్తయ్య. నాది దొంగ జాతకమని అవని నిరూపిస్తుందంట. పది రోజుల్లో నిరూపించలేకపోతే గనక నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్తుందంట. అదే కనుక అవని నాది దొంగ జాతకమని నిరూపిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందంట అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, అవునా, నిహారిక చెప్పేది నిజమేనా అవని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నిజమే అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీరిద్దరు నాతో ఇలా రండి అని చెప్పి వేదవతి కోపంగా అవని నిహారికను హాల్లోకి తీసుకెళ్తుంది. కృష్ణ, శ్రీకర్ అందరూ ఇలా రండి అని చెప్పి వేదవతి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది వేద అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటాడు. ఇద్దరు కోడల మధ్య ఏం జరుగుతుందో మీకు తెలుసా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఏం జరిగింది వేద చెప్పు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇద్దరు కోడళ్ళు మనకు తెలియకుండా ఛాలెంజ్ చేసుకున్నారంట అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఛాలెంజా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిహారిక నువ్వు చెప్పు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఆ రోజు మన ఇంటికి కులకర్ణి గురువు గారు వచ్చారు కదా, ఆ రోజు అవని నాది దొంగ జాతకమని నిరూపిస్తానని, నిరూపించిన వెంటనే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానని నాతో ఛాలెంజ్ చేసింది. ఒకవేళ నిరూపించలేకపోతే నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్తానని, ఇంకెప్పుడు కూడా జాతకం ప్రస్తావన ఎత్తనని మాటిచ్చింది మామయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని నిహారిక చెప్తుంది నిజమేనా, నాకెందుకు చెప్పలేదు అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. బావా అది అని చెప్పి అవని అంటూ ఉంటే, ఏంటమ్మా ఇది, తోటి కోడళ్ళు తోబుట్టులా ఉండాల్సింది పోయి ఇలా ఛాలెంజ్లు చేసుకోవడం ఏంటి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీకు ఈ ఛాలెంజ్లు కొత్తగా ఉన్నాయేమో కానీ అవనికి నిహారికకు మొదటి నుంచి ఈ ఛాలెంజ్లు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి అవని గెలిచేది, ఒకసారి నిహారిక గెలిచేది అని చెప్పి రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ పిల్లి ఎలుకలా కొట్టుకుంటూ ఉంటే మేము ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెప్పి లావణ్య రాధాకృష్ణ చెప్తూ ఉంటే, సిగ్గులేదా అలా మాట్లాడడానికి, ఇంటికి పెద్ద కొడుకు కోడలయ్యింది, అలాంటి విషయాలు తెలియగానే మాకు చెప్పాలి కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. బాగుందమ్మా, తప్పు చేసిన వాళ్ళను వాళ్ళను వదిలేసి మాపై సీరియస్ అవుతున్నారు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. పెద్దరికం కావాలి, మాకు హక్కులు కావాలి, హోదాలు కావాలి అంటారు కదా, ఇలాంటి విషయాలు మా వరకు తీసుకొచ్చి న్యాయం జరిపిస్తేనే ఇంటి పెద్ద కోడలికి దక్కాల్సిన హోదా హక్కు అన్నీ దక్కుతాయి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇప్పుడు వదిన అన్నయ్య విషయం వదిలేసి నిహారిక అవని విషయం తేల్చండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటి ఛాలెంజ్ల గురించి మా వరకు వచ్చిందనుకో ఊరుకునేది లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అంటే ఏమంటున్నారా అత్తే, ఈ ఛాలెంజ్ని వదిలేయమంటున్నారా అని చెప్పి నిహారిక అడుగుతుంటే, అవును ఇక ఛాలెంజ్ లేదు ఏమి లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఉందత్తయ్య అని చెప్పి అవని అంటుంది. ఇక రేపు ఒక్కరోజు మాత్రమే టైం ఉంది కదా, రేపట్లోగా నేను నిహారికది దొంగ జాతకమని నిరూపించలేకపోతే ఇంకెప్పటికీ కూడా నిహారిక జాతకం గురించి మాట్లాడను, నిహారిక కాళ్ళు పట్టుకుంటాను గుడిలో అందరి ముందు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, రేపు ఒక్కరోజు ఆగండి, అవని జీవితంలో నా జాతకం గురించి మాట్లాడదని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, మేము వద్దన్నా కూడా వినిపించుకోవటం లేదు, రేపు ఇద్దరు కోడళ్ళు ఎవరికి ఏం జరిగినా కూడా మేము సహించము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది.
రేపు అవని నా కాళ్ళు పట్టుకుంటుందో లేకపోతే నాది దొంగజాతమని తేల్చి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందో చూద్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, రేపు మీతో పాటు మేము కూడా గుడికి వస్తాం, గుడిలో ఏం జరుగుతుందో అప్పుడు చెప్తాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఎందుకు అవని ప్రతి విషయంలో కూడా మనం చెప్పినట్టు వింటుంది, ఈ ఒక్క నిహారిక జాతకం విషయంలో వద్దని పని చేస్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.